Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. ఈరోజు మనం ఆలుగడ్డ టమాటా కర్రీ తయారు చేసే విధానం చూద్దాం. Hi hello friends, welcome to my channel Ismart Indraja. ఈరోజు నేను ఆలుగడ్డ కర్రీ తయారు చేయడానికి ఆలుగడ్డలు ఒక 4 తీసుకున్నా ఫ్రెండ్స్. సుమారు 4 తీసుకున్నా ఫ్రెండ్స్. ఆలుగడ్డను తీసుకొని కుక్కర్లో ఉడికిస్తున్నాను ఫ్రెండ్స్. కుక్కర్లో ఉడికిన ఆలుగడ్డలు ఫ్రెండ్స్, ఒక 2 విజిల్లు రానిచ్చిన ఫ్రెండ్స్. ఉడికిన ఫ్రెండ్స్ ఆలుగడ్డలు. ఉడికించిన ఆలుగడ్డలు ఫ్రెండ్స్. ఉడికించిన ఆలుగడ్డలను ఇలా పొట్టు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా పొట్టు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆలుగడ్డ ముక్కల్ని ఇలా ఆలుగడ్డలని ఇలా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్నాను. ఆలుగడ్డ టమాటా కర్రీకి కావాల్సినవి టమాటాలు ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 5 టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ. ఆలుగడ్డ టమాటా కర్రీ చేయటానికి కావాల్సినవి. ఓకే ఫ్రెండ్స్, నేను ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గిన్నె వేడెక్కింది ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంతో 2 గిన్నెలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టమాటాలు ఇట్లా కట్ చేసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకుని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఒక ఎండుమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆవాలు జీలకర్ర ఫ్రెండ్స్ కొద్దిగా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కట్ చేసుకున్న ఉల్లి ముక్కలను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను, సరిపడా స్పూన్ పసుపు వేసుకున్నాక ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డ ముక్కలను వేసుకున్నాం ఫ్రెండ్స్. కొద్దిసేపు ఆలుగడ్డ ముక్కలను ఇలా కలబెట్టుకోవాలి. ఈ ఉడికించిన ఆలుగడ్డ ముక్కలు కాబట్టి తొందరగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్, కర్రీ తొందరగా అయిపోతుంది కర్రీ చేయటం. ఫ్రెండ్స్ ఒకసారి ఆలుగడ్డ ముక్కలు మగ్గుతున్నాయి చూద్దాం ఫ్రెండ్స్. మగ్గుతున్నాయి ఫ్రెండ్స్. ఇలా కలబెట్టుకున్నాం ఒకసారి ఆలుగడ్డ ముక్కలను. కొద్దిసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఆలుగడ్డ ముక్కలు మగ్గినాయో చూద్దాం. ఫ్రెండ్స్ ఆలుగడ్డ ముక్కలు మగ్గినట్టే ఫ్రెండ్స్. నేను కారం సుమారుగా చూసి ఒక 2 స్పూన్ మందం నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు తగినంత సరిపోను, లేకపోతే మీరు ఎంత తింటారో అంత సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక 2 స్పూన్, ఒక స్పూను ఆ స్పూన్ వేసిన. ఒక స్పూన్ ఉప్పు, లేకపోతే మీకు తగినంత ఉప్పు సరిపడా.
ఇప్పుడే కారం వేసుకుని ఫ్రెండ్స్, ఒకసారి మూత పెట్టుకుని కొద్దిగా మగ్గనేద్దాం. ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో కర్రీ. ఇలా బ్రౌన్ కలర్ లాగా ఆలుగడ్డ ముక్కలను బాగా మగ్గించుకోవాలి. మనం కట్ చేసుకున్న ముందుగా టమాటా ముక్కలను, టమాటా ఆలుగడ్డలు బాగా మగ్గిన బ్రౌన్ కలర్ లాగా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఇంకా తర్వాతకి మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను ఆలుగడ్డ దాంట్లో వేసుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డ ముక్కలలో వేసుకోవాలి. ఇలా తిప్పుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్ కర్రీ. ఫ్రెండ్స్, మంచిగా బ్రౌన్ కలర్లో మంచిగా కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్ల మంద మసాలా పొడి వేసుకున్నాం. ఫ్రెండ్స్, టమాటా ఆలుగడ్డ కర్రీ రెడీ. ఫ్రెండ్స్, టమాటా ఆలుగడ్డ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.